వాటికి ప్రాణం పొయ్యడమే తెలుసు. సాయం కావాలి అని ఎవరైనా పిలవడమే ఆలస్యం. అది రాత్రైనా పగలైనా కుయ్ కుయ్యమంటూ వారి ముంగిటకు వాలిపోతాయి. ఒకటి కాదు, రెండు కాదు, కేవలం పదకొండు నెలల్లో పది లక్షలకు పైగా ప్రాణాలు కాపాడడమంటే మాటలా? చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నూట ఎనిమిది అంబులెన్సులు ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమందికి ప్రాణదానం చేశాయి.
నూట ఎనిమిది వాహనాలు నేను మర్చిపోనండి. ప్రసవించడానికి త్వరగానే వచ్చారు. జగనన్న గారికి కూడా thanks చెప్తున్నాను.
పెద్దాయన వైఎస్ రాజశేఖర్రెడ్డి గారు ఒకడుగు ముందుకేస్తే ఆయన వారసుడిగా సీఎం ys jagan పదడుగులు ముందుకేశారు. అధికారంలోకొచ్చాక కొత్తగా నాలుగు వందల ముప్పై రెండు అంబులెన్సులు కొనుగోలు చేశారు. దాంతో మొత్తం నూట ఎనిమిది వాహనాల సంఖ్య నేడు ఏడు వందల అరవై ఎనిమిదికి చేరుకుంది. ఏజెన్సీ ప్రాంతం వాళ్లైతే ఫోను చేసిన అరగంటలోపు, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సుమారు ఇరవై నిమిషాల్లోపే సంఘటనా స్థలానికి చేరుకుంటున్నాయి నూట ఎనిమిది వాహనాలు.
నా పేరు సిహెచ్ మౌనిక. మాది మెరకగూడెం, బుట్టాయగూడెం మండలం. మాది ఏజెన్సీ ప్రాంతం. మేము పిహెచ్సికి వెళ్ళాలంటే మాకు వెహికల్ మాట్లాడి వెళ్ళడానికి సరిగ్గా ఆర్థిక సౌకర్యం లేదు. మేము కొంచెం పేదవాళ్ళము. మా కోసం ప్రభుత్వం వన్ నాట్ ఎయిట్ పంపించడం వల్ల మాకెంతో ఉపయోగంగా ఉంది. రెగ్యులర్గా మమ్మల్ని చెకప్ తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి దింపేస్తుంది. దీనివల్ల వన్ నాట్ ఎయిట్ వల్ల మాకెంతో ఉపయోగం ఉంది.
ఇలా రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు పది లక్షల పదివేలకు పైగా ప్రాణాలు కాపాడాయి.
మాది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి అత్యవసర నొప్పులు వస్తే ఆ పేషెంట్ని తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మాకు వన్ నాట్ ఎయిట్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముందుగానే హాస్పిటల్లో జాయిన్ చేయడం వల్ల తల్లి సుఖంగా ప్రసవిస్తుంది కాబట్టి తల్లి క్షేమంగా ఉంటుంది.
వైద్యమిప్పుడు కూతవేటు దూరంలో, కుయ్ కుయ్మనే అంబులెన్సుల రూపంలో.